నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కుటుంబానికైతే ఊహించని ఆనందాన్ని అయితే ఇచ్చారు. వివరాల్లోకి వెళితే గుంటూరు జిల్లా పొన్నకల్లు పర్యటనలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓ దళిత కుటుంబానికి ఊహించని ఆనందం పంచారు. గ్రామంలోని ఎస్సీ కాలనీలో పర్యటించిన చంద్రబాబు గారు అక్కడ ప్రవీణ్ అనే యువకుడి మెకానిక్ షెడ్డును సందర్శించారు. అనంతరం అతని యొక్క ఇంటికి వెళ్లారు. యువకుడి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. కలలో కూడా తన ఇల్లు మెకానిక్ షెడ్డును సీఎం చంద్రబాబు గారు వస్తారని ఊహించలేదని చెప్పేసి ప్రవీణ్ కుటుంబం సంతోషంలో మునిగిపోయారు. బైక్ మెకానికుల సమస్యలను ప్రవీణ్ ద్వారా తెలుసుకున్న సీఎం గారు అతడికి మంచి శిక్షణ ఇచ్చి మెరుగైన వసతులతో గ్యారేజ్ ఏర్పాటుకు ఆర్థిక సహాయం చేయాలని అధికారులకు, స్థానిక నేతలకు సూచించారు. ఇల్లు కూడా మంజూరు చేయాలని చెప్పి సీఎం గారైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో ఆ యొక్క యువకుడు ఎవరైతే ఉన్నారో ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎందుకంటే సీఎం గారు మా ఇంటికి వచ్చి నా యొక్క గ్యారేజ్ను సందర్శించి నా కష్టాలు విని నా యొక్క కష్టాలను తొలగించేదానికి ఆయన ఇటువంటి హామీలు ఇస్తానని నేను కలలో కూడా అనుకోలేదని చెప్పేసి ఆ యొక్క యువకుడు తెలిపాడు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.